అందరికీ నమస్కారం. మన వద్దకు గత 6 నెలల క్రితం వరంగల్కి చెందినటువంటి నివాసులు సలీం గారు, శ్రీనివాస్ గారు వచ్చారు. ముందైతే సలీం గారు వచ్చారు, తర్వాత 2 నెలల తర్వాత శ్రీనివాస్ గారు కూడా వచ్చారు మన దగ్గరికి. వీరు గతంలో అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతుండేవాళ్ళు. మన దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకున్నటువంటి డయాబెటీస్ను రివర్స్ చేసుకున్నారు. అంటే వాళ్ళు షుగర్ వ్యాధి నుండి విముక్తులయ్యారు. ఏ విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని తిరిగి పొందారో మనం తెలుసుకుందాం. సలీం గారు, మీరు చెప్పండి, అసలు మీకు ఫస్ట్ ఏమైంది, మీరు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు చింతూరు నా దగ్గరికి?
నాకు అన్నంగా అది కొంచెం షుగరు వచ్చింది అని వాళ్ళ వరంగల్ డాక్టర్లు చెప్పారు.
గట్టిగా మాట్లాడండి.
మందులు వాడాల్సిందే, దీనికి వేరే మార్గం లేదంటే ఒక ఫ్రెండ్ ద్వారా డైరెక్ట్ మీ దగ్గరికి రావడం జరిగింది. ఆ మందులు మీరు ఇవ్వడం జరిగింది, అది నేను వాడాను.
అంటే అప్పుడు ఫస్ట్ మీకు బీపీ కూడా ఉండేదా?
బీపీ ఉండే స్టార్టింగ్, తర్వాత వెయిట్ సుతం ఓవర్గా ఉండే,
బీపీ ఉండేది, షుగర్ ఉండేది, బరువు ఎక్కువ కూడా ఉండేవాళ్ళు.
బరువు ఎక్కువ ఉండే, లావు ఉండే.
ఇప్పుడు లావు ఉండేవాళ్ళు కదా. 6 నెలల క్రితం సలీం గారి ఫోటో కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆయన కొంచెం లావు ఉన్నారు. దాదాపుగా ఎన్ని కేజీలు బరువు ఉన్నారండి అప్పుడు?
82 kgs ఉన్నా.
82 కేజీలు ఉన్నారు. తర్వాత హైట్ మాత్రం ఈయన హైటు ఎంతండి?
5.5 5
5.5, అంటే ఎత్తు 5.5 ఉన్నారు. మరి వయసు
45.
45, అంటే వయసు 40 సంవత్సరాలు, ఎత్తు 5.5, బరువు 82 కేజీలు ఉన్నారు. బీపీ ఉంది, షుగర్ ఉంది, తర్వాత ఇంకా గ్యాస్ ట్రబులు, మొలలు ఇవన్నీ కూడా, మొలలు కూడా ఉన్నాయి.
కొలెస్ట్రాల్ ఉండే
దాంతోపాటు కొలెస్ట్రాల్ కూడా ఉంది. అంటే ఒక మనిషికి ఏమేమి జబ్బులు ఉన్నారో అన్ని జబ్బులతోటి ఆయన మన దగ్గరకు రావటం జరిగింది. ఎటువంటి మందులు లేకుండా మనం ఆహార మూలికా వైద్యంతో వీరి యొక్క సమస్యల్ని మనం సాల్వ్ చేసాం. మీరు అసలు మందులు తీసుకెళ్లారు, తీసుకెళ్ళిన తర్వాత ఈ మందులు వాడుతూ మీరు ఎలా ఎటువంటి డైట్ పాటించారో చెప్పండి.
సార్. మీరు చెప్పిన డిహెచ్ డైట్ అది మీరు చెప్పడం జరిగింది, అది బరాబర్గా వాడిన తర్వాత క్రమంగా
అంటే డిహెచ్ డైట్లో మీరు ఫస్ట్ ఏం తీసుకున్నారు? మార్నింగ్ ఏం తీసుకున్నారు, తర్వాత మధ్యాహ్నం ఏం తీసుకున్నారు, సాయంత్రం ఎలా తీసుకున్నారు?
మార్నింగ్ మీరు చెప్పినట్టుగా ఫ్రూట్స్ తీసుకున్నాను 8 గంటల నుండి 12 గంటల వరకు. మధ్యాహ్నం సలాడ్ తీసుకున్న తర్వాత కొంచెం లంచ్ చేసేవాడిని. ఈవినింగ్ 6-6:30 వరకు డిన్నర్ ముగించేవాడిని. మీరు చెప్పినలాగానే చేశాను.
ఓకే,
క్రమంగా 2-3 నెలల తర్వాత వెయిట్ చూసుకుంటే వెయిట్ తగ్గుకుంటూ వచ్చేసింది, బరువు తగ్గాను.
బరువు తగ్గారు,
ప్లస్ షుగర్ సుతం టెస్ట్ చేసి పీల్చుకుంటూ వస్తుంటే అది సుధా డౌన్ అవ్వకుండా వచ్చింది, డౌన్ అయింది, తగ్గింది.
షుగర్ కూడా డౌన్ అయింది, అంటే తగ్గింది.
నేను బీపీ గోళీ సుధా ఇంగ్లీష్ గోళీ వేయడం లేదు, అది సుధా నార్మల్గా వచ్చేసింది.
ఓకే. ఫస్ట్ మీకు షుగర్ ఎంత ఉండేది?
షుగర్ 300 ఉండే చెకప్ చేస్తే.
ఫస్ట్ షుగర్ 300 అంటే ఫాస్టింగా పోస్టింగా?
300 ఉండే. పోస్టింగ్ 300 ఉండే.
పోస్టింగ్ 300 ఉండేది. ఓకే,
తర్వాత మీరు చెప్పిన కొన్ని అది డైట్ ప్రకారం నేను వాడడం జరిగింది. అది క్రమంగా తగ్గుకుంటూ వచ్చింది.
అంటే డైట్ వాడారు, తగ్గింది. కానీ మొట్టమొదటైతే మీకు షుగర్ 300 ఉంది.
300 ఉండేది,
కొలెస్ట్రాల్ ఎంత ఉండండి?
ఎక్కువనే ఉండే, బాగానే ఉండే.
కొలెస్ట్రాల్ కూడా బాగుంది మీకు.
మీరు రిపోర్ట్ తీయమన్నారు, అది ఎక్కువ ఉండే. తర్వాత నేను 3 నెలల తర్వాత రిపోర్ట్ తీపిస్తే నార్మల్గా వచ్చేసింది.
నార్మల్కి వచ్చారు. మరి ఫస్ట్ మీకు వరంగల్లో చూసిన డాక్టర్ గారు కొలెస్ట్రాల్ కూడా మందులు వాడాలన్నారుగా,
కంపల్సరీ అన్నారు. అది అన్నాగానే నేను మళ్ళీ మీ గురించి తెలుసుకొని మీ దగ్గర రావడం జరిగింది.
తప్పదన్నారు. అంటే
నేను వరంగల్ ఒక హాస్పిటల్ ఉంది, అక్కడ చూపించాను. అది మెడిసిన్ కోర్సు చేయాల్సిందే షుగర్కు, వేరే మార్గం లేదు అన్నారు.
షుగర్ మరి మీకు అంత ప్రాబ్లం ఉండి ఒక పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళారు.
అవును
వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడో వరంగల్ అంటే చింతూరు ఏజెన్సీలో, అంటే మా గురించి తెలుసుకున్నారు, మంచిది, మీ మిత్రుడు ద్వారా తెలుసుకున్నారన్నారు.
అవును అవును.
మీకు నమ్మకం ఎలా కలిగింది తగ్గిద్దని?
ఒక ఫ్రెండ్ నాకు చెప్పిండు.
ఇక్కడ మందులే కాదు, ఆహారంతో కూడా మనం వైద్యం చేయాలి.
అవును
ఒక్క మందులు వేసుకోవటం వలన జబ్బు తగ్గదు. నేను కేవలం మందులు ఇచ్చాను మీ జబ్బు తగ్గిందంటే నేను కూడా నమ్మను. ఎందుకంటే నా మందు కంటే ముందు మీరు మీ యొక్క ఆహార నియమాలు పాటిస్తేనే జబ్బు తగ్గుతుంది.
అవును
దాన్ని నేను పూర్తిగా నమ్మినవాడిని. కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, ఒబిసిటీ ఉంది, ఫ్యాటీ లివర్ వచ్చింది, మరి కిడ్నీలో కూడా సిస్టులు తయారైనాయి, లివర్లో కూడా సిస్టులు తయారైనాయి.
సార్
ఇక నేను కనీసం ఒక 50 అడుగులు వేసే పరిస్థితిలో కూడా లేను.
సార్.
కానీ నేను ఏ మందులు వాడకుండానే నేను నాకు చాలామంది అంటే గతంలో నేను భద్రాచలం ఐటీడీఏలో ఒక హెల్త్ వర్కర్గా పనిచేయటం వల్ల నాకు బాగా ఆదివాసులతోటి మంచి సంబంధాలు ఉన్నాయి.
సార్.
ఆదివాసీ వైద్యాలు ఇవన్నీ తిరిగి తిరిగి మొత్తం మీద ముందు నా ఆరోగ్యాన్ని బాగు చేసుకున్నాను. తర్వాత నేను వేరే వాళ్ళకి మందులు ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే ప్రయోగాత్మకంగా నా మీద నేను చేసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ నాకు షుగర్ చూసినప్పుడు 480 ఉండేది షుగర్. చూడటం చూడటమే 480 ఉంది నాకు షుగర్, అది కూడా ర్యాండమ్ బ్లడ్ షుగర్. సరే, నాకు జబ్బు వచ్చింది, నేను తిరిగి ఆరోగ్యవంతునయ్యాను. అంటే ప్రకృతిలో, అంటే మన ప్రకృతి సంపదలో సహజ సిద్ధంగా దొరికే మూలికలు ఆహారంతో ఏ జబ్బునైనా సరే తగ్గించవచ్చు అనే దానికోసం నేను బాగా రీసెర్చ్ చేశాను, మంచి అనుభవం సంపాదించాను. మొట్టమొదటగా ఏంటంటే షుగర్ వచ్చినా, బీపీ వచ్చినా, థైరాయిడ్ వచ్చినా, ఒబేసిటీ వచ్చినా, ఫ్యాటీ లివర్ వచ్చినా, లేదా మహిళలకు పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, ఇంకే ప్రాబ్లం ఉన్నా సరే ఇవన్నీ కూడా జీవనశైలికి సంబంధించినటువంటి జబ్బులు.
జబ్బు
మీరు హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడితే జబ్బు తగ్గిద్ది అనుకోవటం మీ కల. అట్లనే నా దగ్గర కూడా వచ్చేసి నేను ఇచ్చే మందులే వాడితే మీకు జబ్బు తగ్గిద్ది అనుకోవటం కూడా మీ కలే. ఎందుకంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళకి ఫస్ట్ నేను తీసుకునే అగ్రిమెంట్ ఏంటంటే నేను ఇచ్చే మందులకి మీకు పథ్యం ఉంటుంది. నేను ఫస్టే చెప్తాను, ఎవరైనా సరే నేను ఇచ్చే మందులకి పథ్యం ఉంటుంది.
చెప్పారు, చెప్పాను.
నేను చెప్పినట్టు మీరు ఆహారం తీసుకుంటేనే నేను మందులు ఇస్తాను, లేకపోతే మీరు నాకు డబ్బులు ఇచ్చినా నేను ఇవ్వనని ముందే నేను మొహమాట లేకుండా చెప్పేస్తాను.
అవును
అందుకే ఈరోజు మనం సక్సెస్ఫుల్గా మీలాంటి వాళ్ళకి చాలామందికి మనం షుగర్ వచ్చినా సరే దాన్ని షుగర్ వచ్చింది, షుగర్ రానివ్వండి, బీపీ రానివ్వండి, ఏదైనా నార్మల్ చేసుకోవచ్చు.
నార్మల్ చేసుకోవచ్చు.
అంటే మందులు వాడితే తగ్గని జబ్బులు ఏంటన్నా ఉంటే అంటే ఇవే షుగరు, బీపీ, థైరాయిడ్. అంటే మందులు వేసుకొని మేనేజ్మెంట్ చేయడమే తప్ప వీటికి శాశ్వత పరిష్కారం లేదు. శాశ్వత పరిష్కారం ఎక్కడుంది? మనం తినే ఆహారంలోనే ఉంది. ఆహారం తర్వాత మూలికా వైద్యం కూడా కొంత తీసుకొని జబ్బు వచ్చిన తర్వాత మనం తిరిగి స్వస్థత పొందొచ్చు. ఈ విషయంలో అయితే నేను పూర్తిగా నమ్మాను. మరి ఇంకా మీకు కాళ్ళ నొప్పులు కూడా ఉండేగా అప్పుడు?
ఒక బాడీ పెయిన్స్ బాగుండే, నొప్పులు బాగుండే.
బాగా నొప్పులు ఉండేవి,
దానికోసం సుధా హాస్పిటల్ తిరిగేవాడిని. తాత్కాలికంగా పనిచేసేది, తర్వాత మళ్ళీ నొప్పులు వచ్చేది, టాబ్లెట్ ఇసి పెడితే అవి సుధా ఉండే.
ఓకే ఓకే. మనం ఇచ్చిన మందు, వనమూలిక మందులు, మన డైట్ వల్ల ఇవన్నీ తగ్గిపోయినాయి ఆటోమేటిక్గా.
చాలా చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పటి వరకు ఏం లేదు నాకు. ఇప్పుడు HbA1c తీపిస్తే 5.1 ఉంది, కొలెస్ట్రాల్ లేదు, కాళ్ళవాపు గిట్లాంటిది, నడుము నొప్పి లాంటిది ఏం లేదు.
ఓకే, కంగ్రాచులేషన్. లేదు,
చాలా ఆరోగ్యంగా అంటే చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
ఫస్ట్ కాళ్ళు కూడా వాపు ఉండేగా,
వాపు ఉండే లైట్గా, తిమ్మిర్లు వచ్చేది, మళ్ళా తిమ్మిర్లు వచ్చేది
కాళ్ళు వాపులు ఉండేవి, తిమ్మిర్లు కూడా ఉండేవి. ప్రస్తుతం మన సలీం గారి HbA1c 5.1 వచ్చింది. అంటే చూడండి, రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే రిపోర్ట్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
ఉన్నాయి.
ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూపించుకున్న రిపోర్ట్స్ ఉన్నాయి, ప్రస్తుతం ఈ మధ్యన తీయించుకున్న రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. HbA1c కంప్లీట్గా నార్మల్గా వచ్చింది. ప్రస్తుతం ఎటువంటి మందులు వేసుకోవటం లేదు, కేవలం ఇప్పటికి కూడా ఆహార నియమాలు పాటిస్తున్నారు. మరి HbA1c వచ్చింది, నేను కేజీ స్వీట్లు తినొచ్చా లేకపోతే అవి తినొచ్చా ఇవి తినొచ్చా అని మీరు అడిగితే దానికి నా దగ్గర సమాధానం లేదు. కానీ ఎప్పటికైనా సరే మనకు ఒక జబ్బు వచ్చింది అంటే కారణం మన జీవనశైలి. మన జీవనశైలిలో మార్పులు చేసుకుంటే ఆటోమేటిక్గా మనకున్న జబ్బులన్నీ తగ్గుతాయని మాత్రం నేను పూర్తిగా నమ్ముతున్నాను. Thank you. మరి సలీం భాయ్, మీ నెంబర్ కూడా ఈ వీడియో కింద వేస్తాను. ఎవరైనా సరే ఇంకా ఎవరైనా పేషెంట్లు ఉంటే డైరెక్ట్గా సలీం భాయ్ని కూడా అడిగి మీరు కూడా ఆయన యొక్క అనుభవాన్ని కూడా తెలుసుకోండి. అంటే నేను ఒక సిస్టంలో నేను చెప్తున్నాను. ఉదయం పూట ఫ్రూట్స్ తినాలి, మధ్యాహ్నం పూట సలాడ్తో పాటు ఫస్ట్ ప్లేట్ సలాడ్ తీసుకోవాలి, రెండో ప్లేటు మీరు రెగ్యులర్గా తినే రైస్ తినాలి. ఈవినింగ్ సెషన్లో కూడా ఫస్ట్ ప్లేట్ సలాడ్ తీసుకోవాలి, రెండో ప్లేట్ రైస్ తీసుకోవాలని చెప్తున్నాను. దాంతోపాటు మంచి నిద్రపోవాలి, మానసికంగా మంచిగా ఉండాలి, ఎటువంటి ఆలోచనలు అనేది రాకూడదు. దీంతోపాటు కొంత యోగా కూడా చేసుకోవాలి. అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఏ జబ్బు వచ్చినా రాకపోయినా భవిష్యత్తులో మనం ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని యోగాలో కొన్ని క్రియలు కూడా చేస్తే మంచిది. సింపుల్ చెప్పవలసింది ఏంటంటే అనులోమ్ విలోమ్ అనేది ఉంటుంది. 5 సెకండ్లు తీసుకోవాలి, 5 సెకండ్లు ఆపాలి, 5 సెకండ్లలో రిలీజ్ చేయాలి. ఈ విధంగా అనులోమ్ విలోమ్ చేసుకుంటూ 5 నుంచి 10 సెకండ్లకు మనం అలా పెంచుకుంటూ వెళ్తే అసలు మనకి జబ్బులే ఉండవండి. అనులోమ్ విలోమ్లో చాలా పవర్ఫుల్ అనమాట, మామూలు పవర్ఫుల్ కాదు అంత.
కరెక్ట్.
అంటే యోగాలో కూడా మంచి క్రియలు ఉన్నాయి, అటువంటి క్రియలు మనం చేసుకోవాలి. దాంతోపాటు సూర్య నమస్కారం కూడా చేస్తే మంచిది. సూర్య నమస్కారాల్లో మొత్తం 12 ఆసనాలు ఉంటాయి. ఇంకా మనం అయితే వీడియో తీయలేదు సూర్య నమస్కారాల్లో. నేనే తీద్దాం అనుకుంటున్నా, కానీ నా ఏజ్ వచ్చేసి 57 ఇయర్స్.
మరి సూర్య నమస్కారాలు చేయాలంటే బాడీ కూడా సహకరించాలి. ట్రై చేద్దాం. ఒక వారం రోజుల్లో సూర్య నమస్కారాల వీడియో నేనే తీసి పెడదాం అనుకుంటున్నా. మా అసిస్టెంట్లు అయితే అందరు చేస్తారు, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చాను. కానీ నేను చేయగలను చేయలేను, ఒకసారి ఒక వారం రోజుల తర్వాత సూర్య నమస్కారం వీడియో కూడా నేను అందరికి పెడతాను.
ట్రై చేసి పెట్టండి, మీ వల్ల చాలామంది మారాలి
మారుతారు. అంటే ఏం లేదండి, ఇప్పుడు అనులోమ్ విలోమ్ ఒక 5 నిమిషాలు, సూర్య నమస్కారంలో ఒక 5 నిమిషాలు చేసేసి ఇంకొక 40 నిమిషాలు కనుక వాకింగ్ చేస్తే అసలు ఎవరికి ఏం జబ్బులు వచ్చినా మందులు లేకుండా తగ్గిపోతాయి.
సార్.
ఆహార నియమాలు పాటించాలి, సర్కేడియం రిథం పాటించాలి.
పాటించాలి మేము.
ఉదయం 9 గంటల కాడ నుంచి సూర్యుడు అస్తమయ లోపల ఆహారం తీసుకోవాలి. కొద్దిసేపు గడ్డి మైదానం మీద చెప్పులు లేకుండా నడవటం ప్రయత్నం చేయాలి. చేస్తే ఏ జబ్బులైనా తగ్గుతాయి. శ్రీను గారు మీరు చెప్పండి మీ యొక్క అనుభవం,
నమస్తే, నా పేరు శ్రీనివాస్, నాది వరంగల్.
గట్టి మాట్లాడు.
వరంగల్ అండి నాది. నాకు దాదాపు 5 నెలల నుంచి షుగర్ ఉన్నది.
అంటే మీకు ఎట్లా నా దగ్గరకు రావాలని మీకు ఎలా ఐడియా వచ్చింది?
ఎవరు చెప్పింది?
ఎవరు చెప్తారంటే సలీం అన్న తీసుకొచ్చిండు. సలీం అన్నని చూసినా కదా, అది చూడంగానే అరే బయట ఏంది ఇది ఇట్లా ఉన్నది, ఎవరు తగ్గుతలేదు అసలు, అంటే కంట్రోల్ అయితే లేదు. చాలా ఈ ఆహార నియమాలు పాటించడం వల్ల ఈ డైట్ తోటి ఇవన్నీ ఏంటిదని చూసి అన్న దగ్గరికి కలుసుకుంటే అన్న దగ్గర నుంచి మీ దగ్గర రావడం జరిగింది
అసలు అంటే మీకు
సార్.
ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉండే ఫస్ట్ అసలు మీకు శ్రీను గారు?
నాకు యాక్చువల్లీ ఏవిఎన్ ప్రాబ్లం ఉండే, బొక్కలది. ఏవిఎన్ అవాస్కులర్ నెక్రోసిస్, ఆ ప్రాబ్లం తోటి ఉన్న ఒక వన్ సైడ్ surgery.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
Avascular necrosis AVN.
okay. ఇంకా ఏముండేది?
అంటే కొంచెం లావు ఉండేది, ఇంకా ఆయాసం ఉండేది.
షుగరు?
షుగరు మొన్న రీసెంట్గా అటాక్ అయ్యింది.
ఓకే.
అంతకుముందు బీపీ ఉండే, బీపీ 150, 160, 180 పోయిన రోజులు కూడా ఉన్నాయి.
హెచ్బిఏవన్సీ ఎంతకు వెళ్ళింది మీది ఫస్ట్?
ఫస్ట్ 8.6కి ఉన్నది, 8.6 ఉన్నది.
హెచ్బిఏవన్సీ 8.6 ఉంది. ఓకే
తర్వాత ఒక 3 మంత్స్ తీస్తే అది 6.8కి వచ్చింది.
ఓకే.
మళ్ళీ మొన్న రీసెంట్గా తీసిన వన్ మంత్ అవుతుంది, అది 6.1కి వచ్చింది, 1కి వచ్చింది.
ఓకే, 6 పాయింట్ కొన్ని వచ్చింది. ఓకే, ఇంకొక 4-5 పాయింట్లు తగ్గిస్తే కంప్లీట్ నార్మల్ మనిషి అవుతారు.
అది అది కూడా ఇక ట్రై చేస్తా, ట్రై చేయాల్సిందే, చేస్తున్నా ఇక ఖచ్చితంగా.
ట్రై చేయాలి, ట్రై చేయాలి. ఇప్పుడు మీరు బోన్కి సంబంధించిన ప్రాబ్లం అని చెప్పారు కదా, ఏవియన్ కదా, దాని ఫుల్ ఫామ్ చెప్పండి.
మార్నింగ్ ఏవియన్స్ Avascular necrosis.
Avascular necrosis.
Necrosis
డాక్టర్లు ఏం చెప్పారు మీకు ఆ బోన్స్ గురించి?
అది బోన్స్ సర్జరీ చేసుకోమని చెప్పిండు నాకు. వన్ సైడ్ ఆల్రెడీ చేసుకున్నా నేను, చేయించుకోలేదు.
చేసుకోన్నారు. వన్ సైడ్ చేశారు, ఇంకో సైడ్ చేయలేదు.
ఇంకో సైడ్ చేయించుకోవాలి. కానీ ఈ మీ దగ్గర ఈ ఫుడ్ డైట్ తోటే కంట్రోల్ చేసుకుంటూ వచ్చిన. అప్పుడు 70 చేంజ్ 76 ఉండే వెయిట్, మేబీ దానివల్ల కూడా ఎఫెక్ట్ పడింది. ఇప్పుడు 63.5కి వచ్చేసిన.
60.34. కంగ్రాచులేషన్. అంటే చూడండి మిత్రులారా, మేమంటే అంత పెద్ద చదువు చదువుకున్న డాక్టర్లం అయితే కాదు, ఒక గ్రామీణ వైద్యులం, వనమూలికల మీద ఆదివాసీ వైద్యం మీద నమ్మకంతో మాకున్న పరిచయాల ద్వారాగా అందరు ఆదివాసుల దగ్గరికి, అంటే మన ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి మొదలుకొని ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి కోయ సమాజానికి సంబంధించినటువంటి ఆదివాసుల దగ్గర తిరిగి వాళ్ళు ఏమేమి మందులు ఇస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ యొక్క హెల్త్ సిస్టమ్ని ఏ విధంగా వాళ్ళు మేనేజ్మెంట్ చేస్తారు, కొండ కోణంలో నివసించే ఆదివాసులు ఏ విధంగా చేసుకుంటారు అనే దాని మీద నేను చాలా వరకు రీసెర్చ్ చేయడం జరిగింది. సరే, ఎక్కడ తిరిగినా ఏం చేసినా సరే అందరిది మాత్రం వైద్యం ఒకటే, చాలా చక్కటి వైద్యం. ఎటువంటి ఈ వనమూలిక వైద్యానికి వాళ్ళు ఇచ్చేటటువంటి మందులకి ఎటువంటి రియాక్షన్స్ అనేది ఏమీ ఉండవు. అది ఒక మోతాదులో తీసుకుంటే మందులాగా తీసుకుంటుంది, ఒక మోతాదులో తీసుకుంటే మందులాగా పనిచేస్తుంది, ఎక్కువ తీసుకుంటే ఆహారంలాగా పనిచేస్తుంది తప్ప ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. అంటే లాభాలే కానీ నష్టాలు అనేది ఎక్కడ ఆదివాసీ మందుల్లో ఉండవు. అవి చాలా మంచి మందులు. అవన్నీ కూడా నాకు భద్రాచలం ఐటీడీఏలో నేను ఒక ఆరోగ్య కార్యకర్తగా పనిచేయడం నాకు అదృష్టం. దాని ద్వారాగా నేను మొత్తం ఆదివాసుల దగ్గరికి తిరగడానికి మంచి అవకాశం కలిగింది. అంతేకాకుండా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఈ ఎథినో మెడిసిన్ మీద, అంటే ఆదివాసులు చేసే వైద్యం మీద కూడా research team World Health Organization నుంచి వచ్చినప్పుడు నేను వారితో కూడా గ్రామాలలో తిరిగాను. దీనివల్ల నాకు చాలా అంటే అనుభవం వచ్చింది, చాలా విషయాలు నేను మంచిగా తెలుసుకున్నాను. What ever maybe ఆదివాసీ వైద్యం ద్వారాగా నేను బాగుపడ్డాను, అదేవిధంగా 10 మందికి నేను కూడా బాగు చేయగలుగుతున్నాను. శ్రీను గారు చెప్పింది ఏవిఎస్ కదా,
ఏవిఎన్. ఏవిఎన్.
శ్రీను గారు చెప్పింది ఏవియన్ అనేది మన ఎముకలకు సంబంధించినటువంటి ఒక జబ్బు. అంటే ఖచ్చితంగా అది ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. ఒక ఆపరేషన్ చేయించుకున్నారు. రెండో ఆపరేషను చేసే టైంలో మరి సలీం గారు కలిశారు. వీరిని శ్రీను గారిని నా దగ్గర తీసుకురావటం జరిగింది. అటువంటి ఆపరేషన్కి వెళ్ళవలసినటువంటి వ్యక్తి కూడా ఈరోజు చాలా హాయిగా హ్యాపీగా ఉన్నారు. అంటే మనకి జబ్బుల గురించి తెలియదు అన్నీ, అంటే సైంటిఫిక్గా చెప్పడానికి మేము క్వాలిఫైడ్గా చదువుకున్న వాళ్ళం కాదు మెడికల్గా. మాకు తెలిసినటువంటి వైద్య విధానాన్ని అదేవిధంగా శాస్త్రజ్ఞులు కూడా కొంతవరకే కనిపెట్టి ఉంటారు. ఇంకా మనకి తెలియని చాలా ఉన్నాయి కదా, శాస్త్రజ్ఞులు కనిపెట్టని, సైంటిస్టులు కనిపెట్టినవి చాలా ఉన్నాయి. ఇంకా ప్రాణాన్ని అయితే కనిపెట్టలేదు. అట్లనే చాలా జబ్బులు ఉండొచ్చు, కానీ ఏదున్నా సరే మేమిచ్చే ఆహార వైద్యంతో అవన్నీ తగ్గుతాయని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎటువంటి జబ్బులున్నా సరే మనం తగ్గించుకోవచ్చు ఆహార వైద్యంతో. చాలా సింపుల్గా మనం లక్షల లక్షలు హాస్పిటల్కి ఖర్చు పెట్టే కంటే ఒక ఆహార వైద్యం ఒక 45 రోజుల పాటు ప్రతి ఒక్కళ్ళు ఏ జబ్బున్నా తీసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా స్వస్థ అవుతారు. ఎందుకంటే ఈరోజు నేను మిమ్మల్ని ఇద్దరిని చూసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మీరు బాగయ్యారు, మీ వల్ల ఇంకా 10 మంది బాగవ్వాలి.
సార్ బాగా అదే మా కోరిక.
అదే అట్లా బాగవ్వాలి. శ్రీను గారిని కూడా ఫస్ట్లో చూసినప్పుడు కొంచెం నాకు బాధ అనిపించింది, కానీ ఇప్పుడు ఆయన కూడా మంచిగా హ్యాపీగా ఉన్నారు.
అప్పుడు అంతకుముందు ఏమో కొంచెం వంగి నడిచేది. ఇట్లా కొంచెం బెండ్ అయ్యి నడిచేది. ఈ డైట్ తోటి కొంచెం స్ట్రెయిట్‌గా నడవడం, ఎక్సర్సైజ్ కూడా ఫ్రీ అవ్వడం, కాళ్ళు ఫ్రీ అవ్వడం. ఇప్పుడు ఇదివరకు కింద కూర్చొని అసలు తినకపోయేది. ఇప్పుడు కింద కూర్చోవడం కూడా వస్తుంది. ఎందుకంటే డైట్ తింటున్నా.
కింద కూర్చొని కూడా తింటున్నారు.
అంతకుముందు అసలు తినకపోయేది.
కంగ్రాచులేషన్.
దీనివల్ల కొంచెం వెయిట్ లాస్ అయిపోయి కొంచెం ఫ్రీ అయిపోయి ఈ డైట్ తోటే మెయిన్ మెయిన్ డైట్ మీరు ఇచ్చిన కొన్ని మందులతోటి కొన్ని వాటితోటే నాకు కొంచెం చాలా అంటే 90% ఇప్పుడు మళ్ళీ ఇంకా 10% బయట పడాలి నేను.
అవును. ఓకే. మెయిన్ డైటు, మందులు, వనమూలిక మందులు.
ఇంకా ఉన్నది.
అంటే కొంచెం వెయిట్ తగ్గాలి. అంటే మీరు ఇంకా కొంచెం ఒబేసిటీలో ఉన్నారు ఇప్పటికి. ఎన్ని కేజీలు ఉన్నారు ఇప్పుడు బరువు?
63 ఉన్నా.
63 ఉన్నారు. మీ హైట్ ఎంత?
5.3.
5.3. అంటే మీరు ఇంకా ఇంకొక 5 కేజీలు తగ్గాలి. మీ బిఎంఐ అంటే మనకి బాడీ మార్క్స్ ఇండెక్స్ ప్రకారంగా మనం 21 నుంచి 23 లోపల ఉంటే మంచిది.
అది.
ఎవరికి అనారోగ్యం వచ్చినా సరే ఫస్ట్ వెయిట్ సెట్ చేయాలి. అందుకే మనం ఏ పేషెంట్తో మాట్లాడినా నీ బరువు ఎంతమ్మా, నీ ఎత్తు ఎంత, నీ వయసు ఎంత చూసి క్యాల్కులేషన్ చేసి మనం బిఎంఐలో క్యాల్కులేషన్ చేసుకోవాలి. చేసుకొని ఫస్ట్ మనం ఎంత ఉండాలి అంత ఉండగలిగితే మనకి ఏమీ ప్రాబ్లం ఉండదు. అది చూసారు కదా మిత్రులారా, నేను 50 అడుగులు నడవలేకపోయినా, 50 అడుగులు కూడా నడవలేకపోయినా, కానీ నేను ఇప్పుడు ఈరోజు 50 కిలోమీటర్లు ఏకతాటిగా నడుస్తానని చెప్పేసి హామీ ఇస్తాను. అంత రికవర్ అయింది. నేను రికవర్ అయ్యానంటే ఈ ఆధునిక శాస్త్రంతో ఏం అవ్వలేదు, ఆదివాసీ వైద్యంతో రికవర్ అయినా. అదే వైద్యాన్ని నేను 10 మందికి పంచాలనుకుంటున్నా. మరి మేము కూడా త్వరలో ఒక చిన్న ఆశ్రమం ఏర్పాటు చేస్తున్నాం. అందరికీ కూడా ఒక చిన్న శిక్షణ ఇస్తాం. మామూలుగా అంటే జనరల్గా మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు యోగా అనేటప్పటికల్లా ఓ ఇన్ని అన్ని అది ఇది లేకపోతే రకరకాలుగా కొంత యోగా అనేటప్పటికల్లా మా ముస్లిమ్స్ అయ్యి మనం యోగా ఎలా చేస్తాం, మనం ముస్లిమ్స్ కదని అంటారు. అట్లేం ఉండదు, ఈ మంత్రం చదవకుండా యోగా చేయొచ్చు. కాబట్టి మనకు తగ్గట్టు, మన వయసుకు తగ్గట్టు, మన పరిస్థితిని తగ్గట్టు, మనకు జబ్బుల్ని తగ్గే విధంగా రెండు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అందరూ కూడా కంపల్సరీగా ఇవి చేయండి, అనులోమ విలోమం చేయండి, దాంతోపాటు సూర్య నమస్కారం చేయండి.
యోగా.
అవకాశం ఉంటే మీరు మలాసనం తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఈరోజు మనం డెవలప్ అయిన తర్వాత దేవుడు మనకు ఒక సిస్టమ్ ఇచ్చాడు. మనం ఉదయాన్నే లేవగానే మల విసర్జనకి వెళ్ళాలి. మల విసర్జనకి వెళ్ళాలి అంటే మనం ఎలా మల విసర్జనకి వెళ్తాం బయటికి వెళ్ళినప్పుడు అంటే ఆ గ్రామాలలో ఎక్కువగా మనం నివాసం ఉండేవాళ్ళం. ఆ చెంబు పట్టుకొని బయటికి వెళ్ళే పరిస్థితి ఉండేది. అందరూ ఉదయాన్నే చెంబు పట్టుకొని వెళ్ళేవాళ్ళు. అది మనం చూసాము. దేవుడు మనకి ఏమని అలవాటు ఇచ్చాడు? ఉదయాన్నే లేవంగానే మీరు మల విసర్జన చేయాలి, మలమూత్రాలు విసర్జన చేయాలి. మలమూత్రాలు విసర్జన ఎలా చేయాలి? నిలబడైతే చేయం. ఇప్పుడు వెస్ట్రన్ టాయిలెట్ టైప్లో మల విసర్జన చేయం. ఎలా చేసేవాళ్ళం మల విసర్జన అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన ఈ రెండు కాళ్ళు ఇలా ఉన్నాయి, అంటే పూర్తిగా భూమికి ఆనుకొని ఉన్నాయి. మల విసర్జన అనేవాళ్ళు మన లోటా పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఇలా డైరెక్ట్గా కూర్చొని మల విసర్జన ఇలా చేసేవాళ్ళు. ఈ రెండు కాళ్ళ మీద కూర్చుంటే మలం అనేది తన్నుకొని బయటకు వస్తుంది. ఎప్పుడైతే మలం అనేది తన్నుకొని బయటకు వచ్చిందో మన గట్ హెల్త్కి ఎటువంటి డోకా ఉండదు. గట్లో కావలసినటువంటి మైక్రోబయోమ్స్ అన్ని కూడా మిలియన్స్లు కొద్దిగా డెవలప్ అయ్యి మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈరోజు రెండు కాళ్ళతోటి ఎంతమంది ఇలా కింద కూర్చోగలరు చూడండి. నేను ఇలా కూర్చున్నాను, ఇలా కూర్చున్నాను.
నేను 5, 10, 20 నిమిషాలు కూడా ఇలా కూర్చోగలుగుతాను. ఈ రెండు కాళ్ళు ఇలా కూర్చోవాలి అని మరి చాలామంది ఏం చేస్తారంటే ఇలా కూర్చుంటారు. ఇలా కూర్చోకూడదు, ఇది పొజిషన్. ఇలా కూర్చోగలగాలి. ఇలా కూర్చుంటే ఫస్ట్ ఉదయాన్నే ప్రతిరోజు మల విసర్జన చేసేటప్పుడు ఈ విధంగా కూర్చోగలిగితే మ్యాక్సిమం చాలా వరకు జబ్బులు తగ్గిపోతాయి. ముందు గట్టు సెట్ అయిపోతాయి. ఎప్పుడైతే గట్టు బాగుందో మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇది మలాసనం అంటే ఇది తప్పనిసరిగా మలాసనం చేయాలి. మలాసనం చేస్తే మ్యాక్సిమం జబ్బులన్నీ కూడా తగ్గుతాయి. సో అనులోమ్ విలోమ్ అనేది ఒక చిన్న క్రియ. మలాసనం చేయండి. మలాసనం చేసేటప్పుడు పరిగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు టీలాగా తాగుతూ ఒక 5 నిమిషాలు మలాసనంలో కూర్చొని మరొక 5 నిమిషాలు అనులోమ్ విలోమ్ మరి ప్రాణాయామం చేయండి. అది ఎలా అంటే కింద ఈ వీడియోలో లింక్ కూడా ఇస్తాను. దాంతోపాటు సూర్య నమస్కారాలు కూడా చేయండి ఒక 5-10 నిమిషాలు. కనీసం 40 నిమిషాలు మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, లేదా ఈ మన దేశం కోసం మనం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా ఒక గంట కేటాయించి మనం శారీరక శ్రమ చేస్తే అన్ని జబ్బులు కూడా తగ్గుతాయి. శ్రీను గారు, మీరు నాకు మంచి విషయం చెప్పారు. ఆ జబ్బు అంటే మీరు చెప్పిన జబ్బు కూడా నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి చెప్పండి.
AVN sir, avascular necrosis.
Avascular necrosis
Necrosis అంటే అది ఎముక, ఇది తుంటి వెనుక ఖరాబ్ అవ్వడం.
ఎముక గుజ్జు ఖరాబ్ అవటం. సరే, అంత జబ్బును కూడా ఒక ఆపరేషన్ అయితే చేశారు. రెండో ఆపరేషన్కి వెళ్తాను అన్నప్పుడు ఆ జబ్బు కోసం సార్ మనని సంప్రదించారు. నాకైతే ఆ జబ్బు గురించి తెలియదు, కానీ నేను ఆ జబ్బును బాగు చేయగలిగాను. అదే నేను ఈరోజు చెప్తున్నాను. మన సైంటిస్టులు ఇంకా ప్రాణం కనిపెట్టలేదు కాబట్టి ఇంకెన్ని జబ్బులు ఉన్నాయో మనకు తెలియదు కదా. తెలిసిన జబ్బుల వరకు మాత్రమే మనం పరీక్షలు చేస్తున్నాం. మరి తెలియని జబ్బులు ఎన్నో ఉన్నాయో మనకు తెలియదు. అవన్నీ కూడా తగ్గించే శక్తి మనం చెప్పే డైట్లో, అదేవిధంగా ఆదివాసీ సోదరుల ద్వారా నేను సాధించినటువంటి మూలికా వైద్యంలో అవన్నీ దాగి ఉన్నాయి. అవన్నీ అందరికీ కూడా అందుబాటులో ఎంతో ఖర్చు లేకుండా అతి తక్కువగా సింపుల్గా మీకు వైద్యం చేసే బాధ్యత, అవకాశాన్ని నేను తీసుకుంటాను. మీకు ఎవరికైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా నన్ను కలవండి, నేను మందులు ఇస్తాను.
డైట్ బాగుంది, ఖచ్చితంగా పాటిస్తేనే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నది. ఇప్పుడు ఎన్ని సంపాదించినా ఎన్ని చేసినా కానీ ఆరోగ్యం లేనిది అవన్నీ వేస్టే.
వేస్టే.
ఎన్ని ఆస్తులు ఉన్నా ఎన్ని కోట్లు ఉన్నా వేస్టే. ఈ ఆహారంతో కొంచెం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం
ఆరోగ్యం కాపాడు.
ఓకే, మీకు శ్రీను గారి నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతుంది.
చేస్తే ఇవన్నీ మిగతాయి మన సొంతం.
ఆ సార్ మాట్లాడేటప్పుడు శ్రీను గారి నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతుంది. ఆ జబ్బు గురించి అయితే నాకు తెలియదు, కానీ ఆ జబ్బును మాత్రం నేను తగ్గించగలిగా. అదే నేను చెప్తున్నాను, అది ఏ జబ్బు అయినా మాకు తెలియపోయినా అన్ని జబ్బులు మనకు తగ్గే అవకాశం ఉంది. డాక్టర్లు మందులు ఇస్తే తగ్గని మందు జబ్బులు ఏదైనా ఉన్నాయంటే రండి, తప్పనిసరిగా ప్రతిదానికి మనం వైద్యం చేసుకుందాం. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.